హాయ్ ఫ్రెండ్స్, సమ్మర్ రద్దీ దృష్ట్యా East Coast railway summer special రైలును కొన్ని నడుపుతున్నారు. 08549 Visakhapatnam sir Mokshagundam Visvesvaraya terminal Bengaluru మధ్య ఏప్రిల్ 27 నుంచి జూన్ 29 వరకు ప్రతి శనివారం సమ్మర్ స్పెషల్ ట్రైన్ను నడుపుతున్నారు. ఈ ట్రైన్ విశాఖపట్నం నుంచి మధ్యాహ్నం 1:15 బయలుదేరుతుంది. ఈ ట్రైన్ స్టాపుల విషయానికి వస్తే Duvvada, Rajahmundry, Vijayawada junction, Ongole, Gudur junction, Renigunta junction, Katpadi junction, Jolarpettai junction, Krishnarajapuram స్టేషన్ల మీదుగా సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్కు ఆదివారం 7:30 ఉదయం చేరుకుంటుంది. అలాగే తిరుగు ప్రయాణంలో 08550 సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్ నుంచి విశాఖపట్నం మధ్య 28 ఏప్రిల్ నుంచి 30 జూన్ వరకు ప్రతి ఆదివారం ఈ ట్రైన్ నడపనున్నారు. ఈ ట్రైన్ ఆదివారం ఉదయం 8:50 sir Mokshagundam Visvesvaraya terminal Bengaluru railway station నుంచి బయలుదేరి Krishnarajapuram, Jolarpettai junction, Katpadi junction, Renigunta junction, Gudur junction, Ongole, Vijayawada junction, Rajahmundry, Duvvada మీదుగా సోమవారం మధ్యాహ్నం 1:31 విశాఖపట్నం చేరుకుంటుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.